అందరికీ నమస్కారం. నా పేరు మందపాటి కిరణ్ కుమార్, పి.గన్నవరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ మాజీ కోఆర్డినేటర్. మరి అందరికీ తెలుసు, నిన్నటి రోజున మరి చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి మా వైఎస్ఆర్సీపీ జాతీయ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి గారు శ్రీమతి భారతి మేడం గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మరి ఏదైతే ఆ కిరణ్ అనే వ్యక్తి మీద కంటి చూరుపు చర్యగా తెలుగుదేశం పార్టీని సస్పెండ్ చేయడమే కాకుండా అతని మీద కేసు పెట్టి అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఇది కంటి చురుకు చర్యగా కాకుండా మరి ఏదైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద ఎంతో ముందు ఇట్లాంటి చిన్న చిన్న అనుచిత వ్యాఖ్యల మీద అతను అరెస్ట్ చేసి బైండ్ ఓవర్ కేసు పెట్టి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి వాళ్ళని జైలు పాలు చేశారో అదే విధంగా ఇతను కూడా జైల్లో ఉండేలాగా మరి కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే భారతి మేడం గారికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరం కూడా అండగా ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో మేము నడుస్తాం. మనం అందరం కూడా ఒకటే మాట. ఇట్లాంటి ఆ పనికి మాలిన ప్రేలాపనలో మనం కూడా ఏ రోజు కూడా మనం మాట్లాడొద్దు, మాట్లాడే వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. అలా మాట్లాడి మన అధినేతకు చెడు పేరు తీసుకురాకూడదని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే ఇట్లాంటి చెడు మాటలు మాట్లాడిన ఈ కిరణ్, ఈ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తిని సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నాను. ఏమయ్యా కిరణ్, ఇట్లాగే మీ ఇంట్లో కూడా మరి ఆడవాళ్ళు ఉన్నారు కదా, అమ్మ, చెల్లి, తల్లి అందరూ ఉండే ఉంటారు కదా, అక్క చెల్లి అందరూ నీకు ఉండి ఉంటారు కదా. మరి ఈ రోజు ఒక స్త్రీమూర్తి యొక్క క్యారెక్టర్ అసోసియేషన్ నువ్వు చేస్తున్నావు అంటే మరి అదే విధంగా అదే టైంలో నీ తల్లి, చెల్లి, ఆ అక్క అందరూ నీకు గుర్తు రాలేదని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నాను. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకో, మారు. నువ్వేదో సోషల్ మీడియాలో పేరు కోసమో, లేకపోతే తెలుగుదేశం పార్టీల పదవుల కోసమో, లేకపోతే హైప్ క్రియేట్ చేసేసుకుందాం అనే ఒక గొప్ప ఉద్దేశంతోనో నువ్వు పరుగులేడుతున్నావు తప్ప నీ కింద గొయ్యి నువ్వే తవ్వుకున్నావు అని చెప్పి ఈ పాటికే నీకు అర్థమై ఉండాలి. ఎప్పటికైనా మారకపోతే మరి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సరైన గుణపాఠం తొందరలో తెలియజెప్తామని చెప్పి తెలియజేస్తూ, మరి అలాగే మన కార్యకర్తలందరూ కూడా సంయమనం పాటించండి. మనం కూడా ఎక్కడ కూడా ఎవరిని ఒక మాట దొల్లవద్దు. ఎందుకంటే అందరూ కూడా మనం స్త్రీమూర్తులు గౌరవించాలి. స్త్రీమూర్తులను గౌరవించే సాంప్రదాయం మనది కాబట్టి ఏ రోజు కూడా ఏదైనా వ్యక్తుల యొక్క వాళ్ళ మీద పోరాడాలంటే డైరెక్ట్ గా పోరాడదాం తప్ప ఇలాంటి ఆడింగ్ పనులు మాత్రం చేయొద్దని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి, భారతి గారికి మేమందరం అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, జై జై జగన్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి అయినటువంటి వైఎస్ భారతి గారిపై మరి నిన్న ఒక పెయిడ్ యూట్యూబ్ ఛానల్ ద్వారా చేబ్రోలు కిరణ్ అనేటువంటి వ్యక్తి టీడీపీ ఐటీడీపీ కార్యకర్త అయినటువంటి మరి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి మేము ఆ వ్యాఖ్యలకి నిరసనగా అంబేద్కర్ కోనసీమ జిల్లా సోషల్ మీడియా జిల్లా అధ్యక్షులుగా అయినటువంటి నా పేరు దొమ్మేటి సత్యమోహన్ అధ్యక్షులుగా మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ మరి జిల్లాలో నిన్న మండపేట నియోజకవర్గం, ముమ్మిడివరం నియోజకవర్గం, రాజోల్ నియోజకవర్గం, అలాగే పి.గన్నవరం నియోజకవర్గంలో మరి అతని మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఒక్కసారి ఆలోచించాలి, ఈ సూపర్ సిక్స్ని అమలు చేయకుండా మరి తప్పుడు రాజకీయాలు చేస్తూ ఏదో ఒక విధంగా ప్రతిపక్షం మీద తప్పుడు కేసులు ప్రస్తావిస్తూ ఈ ప్రభుత్వ పాలనని టైంపాస్ చేస్తూ లేనిపోని కేసులను కూడా ప్రతిపక్ష పార్టీల మీద మరి బనాయిస్తూ జైలుకి పంపే ధోరణి చేస్తున్నారు. ఇది తీవ్రమైన చర్య అని చెప్పి నేను తెలియజేసుకుంటాను. ఇటువంటి చర్యల్ని, ఇటువంటి వాటిని కూడా ప్రజలు 9 నెలలుగా అన్నీ కూడా 9 నెలలుగా ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని మనం హెచ్చరిస్తున్నాము. ఏదో నామమాత్రకి అరెస్ట్ చేసి వదిలేయడం కాకుండా మరి మా పార్టీ తరపున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున, మా సోషల్ మీడియా తరపున, మేమందరి తరపున మరి ఈ నిరసనని మరి అంత ఉధృతం చేసి మరి అతనికి తగిన శిక్ష పడే వరకు కూడా మేము పోరాడతామని తెలియజేస్తున్నాం. అలాగే మీకొక న్యాయం మాకొక న్యాయం కాకుండా మరి మా తప్పుడు ప్రచారం చేశారు, తప్పుడుగా మాట్లాడారని చెప్పి ఎంతోమంది మా కార్యకర్తలను జైలు పాలు చేశారు. మరి మీ ఇంట్లో ఆడవాళ్ళు ఒక విధంగానే, మా ఇంట్లో ఆడవాళ్ళు ఒక విధంగానే అనే మీ ఉద్దేశమని తెలియచేయాలని చెప్పి ఈ సభముఖంగా తెలియజేస్తున్నాము, ఈ విధంగా తెలియజేస్తున్నాము. మరి రాజకీయాలంటే రాజకీయంగానే చూసుకోవాలి, కానీ మరి లేనిపోయిన నిందలు వేసి ఇంట్లో వాళ్ళని, ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టే ధోరణి మానుకోవాలి, ఎప్పటికైనా మానుకోవాలని మేము తెలియజేస్తూ ఈ ఉద్యమాన్ని మరి ఈ నిరసన కార్యక్రమాన్ని మేము తీవ్రంగా చేస్తామని జిల్లా సోషల్ మీడియా అధ్యక్షులుగా దొమ్మేటి సత్యమోహన్ నా పేరు. జిల్లా సోషల్ మీడియా జిల్లా వ్యాప్తంగా మరికొన్ని నిరసనలు చేసే కార్యక్రమం అయితే మేము చేపడతామని ఈ ముఖంగా తెలియజేసుకుంది.